అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం డి కామేశ్వరి గారు రచించిన ఇలాంటి అమ్మాయిలు ఎందరో అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. Aunty, second floor two not వన్లో ఒక అమ్మాయి కొత్తగా వచ్చింది, చూసారా అంది పక్కింటి రోష్ని. ఎవరు? ఎవరొచ్చారు? కొత్తగా వచ్చారా? నేను చూడలేదే అన్నాను. అదిగో అదిగో అక్కడ నిల్చుంది చూడండి ఓసారి అంది రోష్ని. నేను కుతూహలంగా రైలింగ్ దగ్గరికి వెళ్లి కిందకు చూశాను. మా అపార్ట్మెంట్స్ డిజైన్ గుండ్రంగా ఒక నుయ్యి ఆకారంలో ఉండి ఏ ఇంటి నుంచి చూసినా అన్ని ఇళ్లు కనిపిస్తాయి. మధ్య రైలింగ్ దగ్గర నిలబడితే మొత్తం ఇళ్ళన్నీ కనిపించేట్లుగా ఉంది. నేను ఫోర్త్ ఫ్లోర్లో నిలబడి చూశాను. టూ జీరో వన్ గుమ్మం దగ్గర ఓ చామన చాయిగా, పొట్టిగా, పీలగా పంజాబీ దుస్తుల్లో ఉన్న ఒక అమ్మాయి నిలబడింది. ఆంటీ, ఆ అమ్మాయిని చూశారా? ఇందాక లిఫ్ట్లో వస్తుంటే చూశాను. ఫ్యామిలీ టైపు అమ్మాయిలా లేదాంటీ అంది మళ్ళీ. ఈలోగా ఆమె భర్త కూడా మా దగ్గరికొచ్చి, అవునాంటీ, ఆ అమ్మాయి సరైన అమ్మాయి కాదు, మామూలు ఫ్యామిలీ టైపు కాదు అన్నాడు. మగవాళ్లకి ఈ విషయాలు మనకంటే బాగా అర్థమవుతాయి. అదేంటి, ఎందుకలా అనిపించింది మీకు? ఒక్కరితే ఉంటుందా? భర్త సంసారం ఎవరూ లేరా అన్నాను ఆశ్చర్యంగా. ఏమో ఆంటీ, మొహము మాట చూస్తే ముస్లిం అనిపించింది. కాని ఒకరితో గుజరాతీ అంది, ఇంకొకరితో మార్వాడి అందుట అంది రోష్ని. నిన్న రాత్రి అర్ధరాత్రి దాటాక ఎవరో ఇద్దరు మగవాళ్లొచ్చి అడిగారట, రెండొందల ఒకటి ఫ్లాట్ ఎక్కడా అని. వాచ్మెన్ కొత్త వాళ్ళని చూసి మీరెవరు అంటే ఆ ఇంటికెళ్ళాలి అన్నారట. వాచ్మెన్ చెప్పాడు వాళ్ళ ఇంట్లోకెళ్ళి మళ్లీ తెల్లారి ఐదు గంటలకి వెళ్ళిపోయారట అన్నాడు రోష్ని భర్త మనోజ్. అదేమిటి, నాకసలు తెలియనే తెలీదు, ఎప్పుడొచ్చిందో అసలు చూడనే లేదు నేను. మరి సామాను అది ఏమీ లేదా? ఏమో ఎవరికి తెలుసు, ఏవో అట్టపెట్టెల్లో కొన్ని సామాన్లు రిక్షాలో తెచ్చిందంతే. ఒకసారి మీరు పిలిచి అడగండి, తెలుస్తుంది అసలెవరా అని అంది మళ్ళీ. ఆ బిల్డింగ్లో నా పెద్దరికానికి అంతా కాస్త విలువ ఇస్తారు. ముందు నుంచి ఆ బిల్డింగు మంచి చెడ్డలు, అవసరాలు చూడటం, ప్రెసిడెంట్గా, సెక్రటరీగా, ట్రెజరర్గా చాలా రోజులు పనిచేసి ఆడవాళ్ళకి క్లబ్బు పెట్టి గేమ్స్, యానివర్సరీ డేలు సెలబ్రేట్ చేసి గణేష్ పూజలవి చేసి ప్రతి దానిలో నేను ఇంట్రెస్ట్ తీసుకుని చేసేదాన్ని. మంచైనా చెడైనా అంతా నన్ను సంప్రదిస్తూ ఉంటారు. నీళ్లు రాకపోయినా, పని మనుషులు తుడవకపోయినా కేకలు పెడుతూ ఉంటాను. బిల్డింగ్ మీద ఇంట్రెస్ట్ చూపే ఇద్దరు ముగ్గురులో నేను ఒకరినవడం వల్ల ఆడవాళ్లంతా ఏం జరిగినా నాకు చెప్తూ ఉంటారు. అసలు ఆ అమ్మాయి ఎవరో ఏమిటో తెలుసుకోవాలని చప్పట్లు కొట్టి పైకి రమ్మని పిలిచాను. ఆ అమ్మాయి పైకొచ్చింది. కొత్తగా వచ్చారా? ఎవరు నీవు? ఎక్కడి నుంచి వచ్చారు అన్న హిందీలో కాస్త నవ్వుతూనే పలకరించి.
ఎవరో సరిగ్గా తెలియకుండా అమర్యాదగా మాట్లాడడం సభ్యత కాదు కదా. మనిషి చామనచాయి రంగుతో పీలగా గిడసబారినట్టుగా ఉంది. వయసు ఇరవై దాటదు. మెడలో నల్లపూసల గొలుసు, చేతులకి మెహందీ ఉంది. చుడీదార్ కుర్తా వేసుకుంది. అవునండి, ఓల్డ్ సిటీలో ఉండేవాళ్లము, మొన్నే వచ్చాము అంది. మీ వారేం చేస్తారు అన్నాను. ఆ అమ్మాయి నా మొహం వంక చూసి, మాకు ఓల్డ్ సిటీలో డ్రై ఫ్రూట్ షాప్ ఉంది అంది. పేరేమిటి, షాప్ ఎక్కడా అన్నాను. ఏదో పేరు చెప్పింది. చూడమ్మాయి, నీ పేరేమన్నావు? శాలిని అన్నావు కదూ. ఇక్కడ కొత్తగా అద్దెకొచ్చిన వాళ్ళు ఒక నెల అడ్వాన్స్గా మెయింటెనెన్స్ కట్టాలి. మీ ఆయన వస్తే తీసుకెళ్లి ప్రెసిడెంట్ గారిని సెక్రటరీ గారిని కలవమని చెప్పు. ఎవరు ఇల్లు మారారో కొత్తగా వచ్చారో అసోసియేషన్ వాళ్ళకి తెలియాలి కదా, అంచేత అతన్ని వెళ్ళి కలవమని చెప్పు అన్నాను. అలాగే అంది. కొత్తగా పెళ్ళయిందా? ఎక్కడైంది? మళ్ళీ అడిగాను. చేతులకు మెహందీ, కొత్తగా వేసుకున్న మట్టిగాజులు చూసి అడిగాను. ఆ, మాది గుజరాత్, అక్కడయింది అంది. ఒక్కరితవే ఉన్నావు, అత్తవారెవరూ లేరా? మళ్ళీ ఆరా తీశాను. మా సాస్జీ వాళ్ళు తర్వాత వస్తారు అంది. నిన్న రాత్రి ఎవరో ఇద్దరు మగవాళ్లు అర్ధరాత్రి వచ్చారని వాచ్మ్యాన్ చెప్పాడు. అలా ఎప్పుడు పడితే అప్పుడు రాత్రి కొత్త వాళ్ళని బిల్డింగ్లోకి రానియము. ఎవరు వాళ్ళు? ఆ అమ్మాయి మొహంలో రంగులు మారాయి. కాస్త తడబడి, మా కాకాజీ చాచాజీ, ఇది వరకుండేవారం కదా, అక్కడ మేమంతా పరిచయం అంది. పరిచయం అయితే అలా అర్ధరాత్రి వస్తే తలుపు తీయడు వాచ్మ్యాను, వాళ్ళకి చెప్పు అన్నాను. కాస్త మొహం ముడుచుకుంది. ముందు రేపు ఆదివారం కదా, మీ ఆయన్ని సెక్రటరీని కలవమని చెప్పు, అడ్వాన్స్ కట్టాలి అన్నాను. అప్పుడు అసలు సంగతి ఏమిటో తెలియకుండా ఇంకేం అనలేక అంతటితో సరిపుచ్చాను. మొగుడున్నాడో లేడో సంగతేమిటో తెలుసుకున్నాకే మిగతా విషయాలు చూడొచ్చు అనుకున్నాను. చూశారా ఆంటీ, ఆ అమ్మాయి ముస్లిం పిల్లలా లేదు, బొట్టు పెట్టుకుని తయారైంది గాని ఆ భాష అది గుజరాతీలా ఉందా అంది రోష్ని. ఏమో, ఓల్డ్ సిటీలో ఉండేవారం అందిగా, అందుకని ఆ భాష పట్టుబడిందేమో. చూద్దాం, నాలుగు రోజులు పోతే సంగతులు తెలుస్తాయిగా అన్నాను. తర్వాత మర్నాడు రాత్రి ఒంటిగంటప్పుడు ఎవరో ఇద్దరు మగవాళ్లొస్తే వాచ్మ్యాన్ అడ్డుకుంటే గొడవైందని, వాచ్మ్యాన్ వారిస్తున్నా దురుసుగా అతన్ని తోసి తిట్టి వాళ్లు ఆ ఇంటికి వెళ్లారని తెల్లారి వాచ్మ్యాన్ సెక్రటరీకి కంప్లైంట్ ఇచ్చాడు.
భర్తని తీసుకెళ్లి పరిచయం చేసి డబ్బు కట్టమన్నాను. వచ్చి నాలుగు రోజులైనా భర్తని తీసుకెళ్లలేదు, డబ్బు కట్టలేదు. సూపర్వైజర్ని పిలిచి అడిగి పిలుచుకురమ్మంటే మా ఆయన ఊళ్ళో లేడు, వచ్చాక కడతాంలే అని నిర్లక్ష్యంగా అందుట. ఆ రాత్రి ఎనిమిది గంటలకి ఆ అమ్మాయి మెలమెల్లాడే బట్టలు, లిప్స్టిక్కు, సెంటులు, మల్లెలు పెట్టుకుని బయటికి వెళ్లి అర్ధరాత్రి ఎవరో మగవాళ్లతో వచ్చిందట. వాచ్మ్యాన్ ఆపితే నా ఇంటికి నా వాళ్ళొస్తారు, అడగడానికి నువ్వెవరు అని దబాయించిందట. సెకండ్ ఫ్లోర్లో ఆడవాళ్లంతా మాట్లాడుకుని నా దగ్గరికొచ్చారు. ఆంటీ, ఆ అమ్మాయి విషయం చూడండి, మొగుడు లేడు, మొద్దులు లేడు, రాత్రిళ్ళు రకరకాల మగాళ్ళొస్తున్నారంట. నిన్న రాత్రి నేను మా ఆయన సెకండ్ షో సినిమాకి వెళ్లి వచ్చేసరికి వాచ్మ్యాన్తో గొడవ పడుతోంది అంది ఒక ఆవిడ. పగలంతా పడుకుంటుంది, సాయంత్రం ఎనిమిదయ్యాక ముస్తాబై ఎక్కడికో వెళ్తుంది, మళ్లీ రాత్రి మగాళ్లతో వస్తుందని వాచ్మ్యాన్ అంటున్నాడు అన్నారు ఇద్దరు ముగ్గురు. మావి అరవై ఫ్లాట్లు. రాత్రిళ్ళు ఏం జరిగేది మాలా పెందరాడే పడుకునేవారికి తెలియదు, కాని ఆలస్యంగా షాపుల నుంచి వచ్చే బిజినెస్ వాళ్లకి, క్లబ్బులకి వెళ్ళొచ్చే మగవాళ్లకి తెలుస్తుంది. అసలు సంగతి వాచ్మ్యాన్ని అడుగుదామని పిలిచాను. ఏంటమ్మగారు? అది దొంగముండండి, మొగుడు లేడు, పెళ్లి లేదు, దందా పెట్టిందిక్కడ. మేం సెక్రటరీ గారికి చెప్పాము, ప్రెసిడెంట్ గారికి చెప్పాము, మీరెవరూ పట్టించుకోకపోతే మేమేం చెయ్యాలి? మొగుడిని చూపించమంటే ఊరెళ్ళాడు అంటుంది. వచ్చిన వాళ్ళందర్నీ కాకాజీలు, చాచాజీలు, బంధువులు అంటుంది. మేం ఏం చెయ్యాలి అన్నాడు. ఆంటీ, ఇంట్లో ఉన్నట్టుంది, మీరు కూడా రండి, మాట్లాడదాం రండి అన్నారు. నలుగురైదుగురు ఆడవాళ్లం కలిసి వెళ్లి తలుపు కొట్టాము. నిద్రపోతున్నట్టుంది. నిద్రలోంచి లేచి విసుగ్గా తలుపు తీసింది. లోపలికి తొంగి చూస్తే బెడ్రూంలో ఓ పెద్ద షోకైన డబుల్ కాట్ మంచం, సిల్క్ దుప్పటి, రెండు ఫేమ్ కుర్చీలు, వంటింట్లో నాలుగు గ్లాసులు గిన్నెలు ఉన్నాయి. మమ్మల్ని చూసి నవ్వబోయి మా సీరియస్ మొహాలు చూసి ఏమిటి అంది. వారం రోజులైంది నువ్వు వచ్చి, అడ్వాన్స్ కట్టమన్నా కట్టలేదు, నీ భర్తని పరిచయం చేయమన్నానా చెయ్యలేదు. వాచ్మెన్ రోజూ కంప్లైంట్ చేస్తున్నాడు, రోజు ఎవరెవరో కొత్త మగాళ్ళు వస్తున్నారు అని. కాస్త సీరియస్గానే అన్నాను. మా ఆయన ఊర్లో లేడు, వచ్చాక కడతాడు అంది కాస్త నిర్లక్ష్యంగా. మీ ఆయన ఊర్లో లేనప్పుడు ఎవరెవరో మగవాళ్లు రాత్రిళ్ళెందుకొస్తారు అంది ఒక ఆవిడ. ఏ, మీ ఇంటికి బంధువులెవరూ రారా అంది కాస్త పొగరుగా. బంధువులొస్తారు, ఇలా అర్ధరాత్రి రోజుకో మగాళ్లు మాత్రం రారు. అసలు నీ సంగతి మాకేం అర్థం కావటం లేదు. గుజరాతీ అంటావు, మార్వాడి అంటావు, అసలు నీకు పెళ్ళయిందా? ఏది నీ పెళ్లి ఫోటోలు చూపించు అంది మీనా అన్నావిడ. ఇక్కడ లేవు, మా అత్తగారింట్లో ఉన్నాయి తడుముకుంటూ అంది. ఒక్క ఫోటో అయినా లేదా? నీవు అబద్ధం ఆడుతున్నావు, నిజం చెప్పు, ఏమిటి వేషం?
ఎవరితోనన్నా పారిపోయి వచ్చావా? అసలు ఇల్లు కుదిర్చి నిన్నెక్కడ పెట్టింది ఎవరో చెప్పు, వాళ్లతోనే మాట్లాడతాం అని దబాయించాను. ఆ అమ్మాయి వరస చూస్తే ఏదో లేచొచ్చిన బాపతేమో, ఎవడో తీసుకొచ్చి ఇక్కడ సెకండ్ సెటప్ పెట్టాడేమో అని ఒక అనుమానం వచ్చింది. అలా ఎవడో తీసుకొచ్చి పెడితే వాడే వచ్చి పోవాలి కాని ఇలా రోజుకో కొత్త వాళ్ళు రావటం ఏమిటని మరో ఆలోచన. మా ఆయన స్నేహితులు కుదిర్చారు ఇల్లు, వాళ్ళెవరో నాకు తెలీదు అంది. ఇదిగో చూడు, ఇంకో రెండు రోజుల్లో డబ్బు కట్టకపోతే నీళ్లు కరెంటు బంద్ చేస్తాము. మా రూలు ప్రకారం నీ మొగుడిని సెక్రటరీకి చూపించకపోతే ఇక్కడ ఉండనీయం. ఇంటి ఓనర్స్ కంప్లైంట్ చేసి ఖాళీ చేస్తాం, జాగ్రత్త. ఇలా ప్రతి వాళ్ళని అర్ధరాత్రి బిల్డింగ్లోకి రానియద్దని వాచ్మ్యాన్కి ఆర్డర్ ఇచ్చాము అని చాలా గట్టిగానే చెప్పాను. చూద్దాం, ఇంకా రెండు రోజులాగి ఓనర్కి చెపుదాం అని అందరితోని చెప్పి పంపాను. ఇలా బెదిరించినా ఆ సాయంత్రం ముస్తాబై తను బయటికి వెళ్ళిపోయి తెల్లారి ఐదు గంటలకి తిరిగి వచ్చిందిట. వెంట మరో అమ్మాయిని కూడా తీసుకొచ్చింది. రెండు రోజులు గడిచినా డబ్బు కట్టలేదు అసోసియేషన్కి. మరోసారి సూపర్వైజర్ వెళ్ళి అడిగినా ఆయన లేడు అంటూ పాతపాటే. ఆ వార్నింగ్ ఇచ్చాక రెండు రోజులు ఆ అమ్మాయిలిద్దరూ ముస్తాబై ఏ అర్ధరాత్రో కొంపకి చేరేవారు. అలా రెండు రోజులయ్యాక నీళ్లు కరెంటు బంద్ చేశాం. అదే మామూలు వాళ్ళైతే వచ్చి మాట్లాడి ఏదో కడతాం, అలా కట్ చేయొద్దని చెప్పి మాట్లాడేవారు. ఆ అమ్మాయి ఏమీ అనలేదు. కింద నుంచి రెండు బకెట్లు నీళ్లు తెచ్చుకునేది. రాత్రంతా ఇంట్లో ఉండేది కాదేమో, కరెంటు కట్ చేసినా పెద్ద తేడా కనపడలేదు అనుకుంటాను. కనీసం ఎవరి దగ్గరికైనా వచ్చి కాస్త టైం ఇవ్వండి అని రిక్వెస్ట్ చేయకపోవటం మా అనుమానం బలపడింది. ఆ అమ్మాయి ఫ్యామిలీ టైపు కాదు, ఎవడో తీసుకొచ్చి ఇక్కడ ఇల్లు కుదిర్చి పెట్టి వెళ్ళాడన్నది అర్థమైంది. ఫ్యామిలీలుండే చోట ఇలాంటివి ఎలా సాగిస్తాము? మీటింగ్ పెట్టి ఓనర్కి ఫోన్ చేశాము. అతను తనకేం తెలీదు, ఎవరో ఎమ్మెల్యే తాలూకు వాడినంటూ ఫోన్ చేసి ఇల్లు నా బంధువుల కంటే అద్దెకిచ్చాను, అది కూడా ఓ బ్రోకర్ కుదిర్చాడు, నాకేం తెలీదు ఎవరో ఏమిటో అన్నాడు. ఇలాంటి వాళ్ళని తెచ్చి సంసారపరులుండే చోట పెడతావా? అద్దెకిచ్చే ముందు చూడొద్దు, ముందు ఖాళీ చేయించు అని కేకలు వేశాము. మీరే అసోసియేషన్ తరపున యాక్షన్ తీసుకుని ఖాళీ చేయించండి, నాకేం అభ్యంతరం లేదు అన్నాడు ఇంటి ఓనరు. మేము ఆ అమ్మాయిని ఎలా పంపించాలని ఆలోచించే లోపల ఆ రాత్రి ఇద్దరు గోండాల్లాంటి వాళ్ళు ముస్లిముల్లా ఉన్న ఇద్దరితో కలిసి అర్ధరాత్రి ఇద్దరు అమ్మాయిలు వచ్చారట. వాచ్మెన్ వదలకపోతే వాళ్ళిద్దరూ బెదిరించి తంతాం చంపుతామంటూ బెదిరించి వాడిని లెక్క చేయకుండా తోసుకుని లోపలికి వెళ్ళిపోయారు. వాచ్మెన్ కాస్త తెలివి ఉపయోగించి నెమ్మదిగా బయట గడియ పెట్టి వెళ్లి సెక్రటరీని లేపి చెప్పాడు.
అలా మనుషులు లోపలుండగా గడియ పెడితే ఏం గొడవ వస్తుందో. రౌడీల్లా ఉన్నారంటున్నావు. రేపు అందరం కలిసి ఆలోచిద్దాం. పోలీసుల్ని పిలవచ్చుగాని మా చుట్టాలంటే మన దగ్గర ఆధారం ఏముంది? అసలు వాళ్ళెవరో ఏమిటో ఈ వాళ్ళకి వదిలే అన్నాడట సెక్రటరీ. మర్నాడు సాయంత్రం ఆ అమ్మాయి బయటికి వెళ్ళగా చూసి ఆ తాళం మీద తాళం వేయించేశాం. ఆ అమ్మాయిలిద్దరూ తెల్లారి ఐదు గంటల వేళ ఇల్లు చేరారట. తాళం మీద తాళం చూసి వాచ్మ్యాన్తో దెబ్బలాటికి దిగి రాయి తెచ్చి తాళాలు బద్దలు కొట్టే ప్రయత్నం చేస్తుంటే వాచ్మ్యాన్ అడ్డుకొని, అసోసియేషన్ తాళం వేశారు, అది బద్దలు కొడితే చాలా గొడవ అవుతుంది, తెల్లారే వరకు ఆగి వాళ్లతో వెళ్లి మాట్లాడండి, ఇప్పుడు మాట్లాడుకోవడానికి వీల్లేదు అని బెదిరించాట. ఇద్దరమ్మాయిలు డాబా మెట్లెక్కి కూర్చున్నారట. ఆరు గంటలకి నేను లేవగానే వాచ్మ్యాన్ వచ్చి జరిగిందంతా చెప్పాడు. నేను ఇద్దరు ముగ్గురు ఆడవాళ్లం కలిసి వాళ్ళని కిందకి రమ్మన్నాం. వస్తూనే, మా ఇంటి తాళం మీద తాళం ఎందుకు వేశారు అంది ఎటాకింగా. ఎందుకు వెయ్యము? ముందు ఒక సంగతి, మీరిక్కడ మర్యాదస్తులు ఇళ్ల మధ్య ఇల్లు తీసుకుని బ్రోతల్ హౌస్గా మారిస్తే ఊరుకోము. రెండోది, మాకివ్వాల్సిన డబ్బు కట్టకపోతే రూల్స్ ప్రకారం తాళం వేసే అధికారం మాకుంది. ఆ అమ్మాయి దబాయింపుకి దిగేసరికి ఒళ్ళు మండి చాలా గట్టిగానే అన్నాను. చూడు, మీరు ఆ తాళం బద్దలు కొట్టే పని చేస్తే ఊరుకోము. పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మీరు దందా చేస్తున్న సంగతి చెప్పి జైల్లో వేయిస్తాము. అట్టే మాట్లాడకుండా మా డబ్బు కట్టి మీ సామాన్లు తీసుకుని మీరిక వెళ్ళండి. మీ ఇంటి ఓనర్తో కూడా మాట్లాడాము. మీరిలాంటి వారని తెలియదని, మేము ఏం చేసినా తనకేం సంబంధం లేదని మిమ్మల్ని వెళ్ళగొట్టమని చెప్పాడు. ఆ అమ్మాయి ఆ దెబ్బతో కాస్త తగ్గింది. రెండో అమ్మాయి బిక్కమొహం పెట్టి, ఆంటీ, ఒకసారి తాళం తీస్తే నా బట్టలు తీసుకుని వెళ్ళిపోతాను. ఇది ఈమె ఇల్లు, నేను ఊరికే వచ్చానంతే అంది. అదంతా మాకు అనవసరం, డబ్బు కడితేనే తాళం తీస్తాము. డబ్బు కట్టి వెంటనే ఖాళీ చెయ్యాలి. ఇక్కడొక్క నిమిషం కూడా ఉండనీయం ఖచ్చితంగా అన్నాను. మీ ఇష్టం వచ్చినట్లు అర్ధరాత్రిలు మగవాళ్లని తీసుకొచ్చి మా బిల్డింగ్ పరువు తీస్తే చూస్తూ ఊరుకుంటామా? చాలా గట్టిగా దబాయించాను. ఇదంతా హిందీలోనే మాటలు. వాళ్లు మా చాచాలు కాకాలు. రెండో అమ్మాయి ఏదో చెప్పబోయింది. ఛ, ఊరుకోవే, వాళ్ళేం నమ్మర్లే ఆ మాటలు మొదటి అమ్మాయి కసిరింది. రెండో అమ్మాయి ఏడుపు ఆరంభించింది. నేను రానంటే కలిసుందాం రమ్మన్నావు, నా బట్టలు వస్తువులు ఉండిపోయాయి, ఎలా ఇప్పుడు అంటూ దుయ్యబట్టింది. మొదటమ్మాయి మొహం గంటు పెట్టుకుంది. రేపొక్కరోజు టైం ఇయ్యండి, ఎల్లుండి కట్టేస్తాం డబ్బు అంది రాజీకొస్తూ.
అయితే ఎల్లుండే తాళం తీస్తాము. తాళం తీశాక సామాను తీసుకుని వెంటనే వెళ్ళాలి. డబ్బు తెచ్చాక మాట్లాడు. పొద్దుటే పనివేళ. వాళ్లతో ఇంక వాదించే టైము లేక అందరం లోపలికెళ్ళాము. ఇద్దరమ్మాయిలు ఆ రెండో అంతస్తు మెట్ల మీద కూర్చొని మాట్లాడుకుంటూ కళ్ళు తుడుచుకుంటూ కూర్చున్నారు. ఓ గంట రెండు గంటలు పోయాక కాఫీ అది తాగి కాస్త పని చేసుకుని బయటకు తొంగి చూసేసరికి వాళ్ళక్కడే కూర్చొనున్నారు. ఒక్క క్షణం జాలేసింది. అప్పటికప్పుడు పాపం పొమ్మంటే ఎక్కడికి పోతారు? బట్టలవి ఇంట్లో ఉండిపోయాయి. ఏం చేస్తారు పాపం అనిపించి కాస్త బాధ వేసింది. మనసుండబట్టలేక సెకండ్ ఫ్లోర్ వైపు వెళ్ళాను. నే వెళితే కాస్త ఆశగా చూశారు. మొదటమ్మాయి ఏదో అనబోయింది. చూడమ్మాయి, చూస్తే పట్టుమని ఇరవై ఏళ్లున్నట్టుగా లేవు. నీవెందుకిలాంటి పనులు చేస్తున్నావు? ఇలా ఒళ్ళమ్ముకునే పనికి దిగటం ఎంత నీచం అన్నాను. ఆ అమ్మాయి చురచురా చూసింది. మరి ఏం చెయ్యాలి, ఏం తిని బతకాలి అంది తీవ్రంగా. ఏ, మీకెవరూ లేరా? అమ్మా నాన్న చూసేవాళ్లు లేరా? పెళ్లి చేయలేదా? నాలోని రచయిత్రి అసలు సంగతి తెలుసుకోవాలని కుతూహలపడింది. ఆ అమ్మాయి ముఖం ముడుచుకుంది. ఉన్నారు, అంతా ఉన్నారు. వాళ్ళకి ఎక్కువై వదిలేశారు. అదేమిటి, ఆడపిల్లని అలా గాలికి వదిలేశారా? ఎనిమిది మంది పిల్లలం. అయ్య చచ్చాడు. అమ్మ ఎక్కడ్నుంచి తెచ్చిపెడుతుంది? మా పక్కింటి అబ్దుల్ భాయ్ బొంబాయిలో ఉద్యోగం ఇప్పిస్తా అంటే నమ్మి పంపిందాడితో. ఆ సచ్చినోడు నన్ను ఎవరికో రెండు వేలకు అమ్మిపోయాడు. నీవు ముస్లింవా? మాతో హిందూ అనే అబద్ధం చెప్పావు, గుజరాతీ అన్నావు. తలదించుకుంది ఆ అమ్మాయి. ముస్లిం అంటే ఎవరూ ఇల్లు ఇవ్వరు, ఎందుకో మరి, అందుకే అలా చెప్పాను అంది. మరి బొంబాయి నుంచి ఇక్కడికి ఎలా వచ్చావు? ఈ కథ వివరాలు తెలుసుకోవాలనిపించి పని కూడా పక్కకి పెట్టి మాటలకి దిగాను. ఎందుకిదంతా? తాళం తీయండి, రేపు డబ్బు కడతా కదా. నేను మెత్తబడటం చూసి జాలిగా అడిగింది. నేను సెక్రటరీతో మాట్లాడి తర్వాత చెప్తాను, ముందంతా నిజం చెప్పు. బొంబాయి నుంచి ఎలా వచ్చావు? నన్ను కొన్న ఆంటీ ఇద్దరు ముగ్గురు అమ్మాయిలను బెంగళూరు పంపించి బట్టలిప్పించి నైట్ క్లబ్లో డాన్స్ చేయడానికి డాన్స్ నేర్పించింది. కొన్నాళ్ళకి డాన్సులు చేస్తుంటే పోలీసులు ఓనాడు రైడ్ చేసి పట్టుకుని జైల్లో పెట్టారు. నాలుగు తన్ని డబ్బులు కట్టేవారు లేక వదిలేశారు వాళ్ళు. ఇక్కడ ఇంకొకడు తగిలి నాతో హైదరాబాద్ రా, నా దగ్గరుందు అన్నాడు. వాడెవడో డబ్బున వాడ్లాగా ఉన్నాడు. మార్వాడి అన్నాడు. ఓల్డ్ సిటీలో బిజినెస్ అన్నాడు. ఏం చెయ్యాలి, ఎక్కడికి పోవాలో తెలియక ఆడితో వచ్చేశాను. ఓల్డ్ సిటీలో ఓ ఆరు నెలలు ఓ రూమ్ తీసి పెట్టాడు నన్నక్కడ. కావాల్సినప్పుడు వచ్చిపోయేవాడు. ఆడి మోజు తీరాక రావటం మానేశాడు. ఆడు చెప్పాడని ఇంకెవరో మగాళ్ళొచ్చిపోయేవారు. బతకాలి కదా ఆంటీ, డబ్బులు కూడా కావాలి కదా, నేనింకేం చెయ్యాలి? జవాబియ్యో అన్నట్లుగా చూసింది.
నువ్వేం చదువుకోలేదా అన్నాను. నవ్వింది. చదువు తిండికే లేనప్పుడు చదువెక్కడా? మా బాబా బతుకుండగా స్కూల్కెళ్లేదాన్ని. ఏదో క్లాస్ దాకా చదివాను. అయిపోయాక అమ్మ చదువు మాన్పించి పనికి పెట్టింది. మరి ఎక్కడికెలా వచ్చావు? మూడు వేలు అద్దె, ఏడు వందలు మెయింటెనెన్స్, ఇవన్నీ కట్టేంత సంపాదన వస్తుందా? ఇక్కడ అద్దెకి దిగావు మరి? ఇలాంటి ఇళ్ల మధ్య ఊరుకుంటారనే వచ్చావా? ఎవడో బ్రోకర్ కుదిర్చాడు. ఇలా సంసారుల మధ్య ఉంటే ఫ్యామిలీ టైప్ అని నమ్మి మగాళ్ళు ఇష్టపడతారు అని. ఇల్లు మంచాలు అవి చూసి ఫ్యామిలీ టైప్ అంటే మోజుంటుంది. నీ సంపాదనలో నెలకింత ఇయ్యాలి, నేను కస్టమర్లని పంపిస్తూ ఉంటానని మాట్లాడి పెట్టాడు. వాడే ఇంటి ఓనర్తో మాట్లాడి అడ్వాన్స్ కట్టాడు. మరి వాడిని అడిగి మెయింటెనెన్స్ కట్టకపోయావా? ఏ డబ్బులు సంపాదిస్తున్నావు, ఏడొందలు లేకుండా ఉన్నాయా నీ దగ్గర అన్నాను. ఏం సంపాదన, వంద రెండొందలు ఇస్తారు వెధవలు, ఏడ్చుకుంటూ మాట్లాడింది కసిగా. ఆ అమ్మాయి ఈ రెండు మూడేళ్లలోనే ఎంత రాటుదేలిందో అర్థమైంది. ఇరవై ఏళ్ల అమ్మాయి పట్టుమని పదహారేళ్లకే ఇలాంటి జీవితంలోకి నెట్టబడి బతుకు తెరువుకి ఒళ్ళమ్ముకునే స్థితికి పరిస్థితులు లాగినందుకు బాధ జాలి కలిగింది. ఓ ఆడపిల్ల కడుపు కోసం తన వాళ్ళున్నా తన బతుకు తన తోవ చూసుకోవాల్సి రావటం, దానికి కారణమైన పేదరికం కన్నా తల్లి కూడా పట్టించుకోకుండా వదిలేయటం, డబ్బు కోసం పిల్లని నిర్దాక్షిణ్యంగా అమ్ముకోవటం, ఇలాంటి కథలు ఎన్నెన్నో రోజూ జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ముస్లిం బీద కుటుంబంలో మగాళ్ళు రెండు మూడు పెళ్లిళ్లు చేసుకుని డజన్ల కొద్దీ పిల్లల్ని కనటం, డబ్బులకి అమ్మటం, అరబ్ దేశాలకి పెళ్లి పేరుతో ఎవడితోనో పంపటం, ఇలాంటి వార్తలన్నీ పేపర్లో చదువుతూనే ఉంటాం. పాపం ఇలాంటి అమ్మాయిల్ని ఎవరాదుకుంటారు? ప్రభుత్వమే ఆదుకోవాలి. అలాంటి హోములు పెట్టిన పిల్లలు ఆ కట్టెడ్లో ఉండలేక, తిండి సరిగ్గా దొరక్క స్వేచ్ఛ కోసం పారిపోయి ఇలాంటి జీవితాలే ఎన్నుకుంటున్నారు. ఈ బతుకు ఇంతే. పోనీ ఈ ఒక్కరోజుకి తాళం తీసి బట్టలవి తీసుకొనిస్తే? జాలనిపించి వెళ్లి సెక్రటరీతో మాట్లాడాను. మనం జాలిపడి తాళం తీస్తే డబ్బులివ్వరు. పది రోజులు బట్టి చీకట్లో నీళ్లు లేకుండా ఉందిగాని డబ్బిచ్చిందా? అయినా తెలిసాక కూడా ఇలాంటి వాళ్ళని ఇంకా ఉండనిస్తే అందరూ మనల్ని అంటారు యాక్షన్ తీసుకోలేదని. ఇంత స్ట్రిక్ట్గా ఉండకపోతే డబ్బు కట్టదు అన్నాడు. అదే నిజమే, రూల్స్ రెగ్యులేషన్స్ పాటించగలదా? అలా పది గంటల వరకు మేం దయతల్చి తాళం తీస్తామేమో అన్నట్లుగా కూర్చున్నారు. తర్వాత ఇంకా లాభం లేదనుకుని లేచి వెళ్ళిపోయారు.
పది పదిహేను రోజుల తర్వాత ఎవరో ఇద్దరు కుర్రాళ్ళని వెంటబెట్టుకుని వచ్చింది. ఈలోగా వాళ్లు వెళ్లినా ఓ రెండు మూడు రోజులకు ఆ ఇంట్లో అమ్మాయిలు ఏమయ్యారంటూ రాత్రిళ్ళు మగాళ్ళు వస్తూనే ఉన్నారు. వాచ్మ్యాన్ తిట్టి ఆ అమ్మాయి ఇల్లు ఖాళీ చేసింది అని చెప్పాక రాకలు తగ్గాయి. డబ్బు కట్టి తాళం తీయించుకొని సామాన్లు ప్యాక్ చేసుకుని తీసుకెళ్లిపోయింది. వెళ్లే ముందు ఎక్కడికి వెళ్తున్నావు అన్నాను ఉండబట్టలేక. నా వంక నిర్లక్ష్యంగా చూసి, ఓల్డ్ సిటీకి, మీలాంటి మర్యాదస్తులుండే చోటికి కాదులేండి అంది వ్యంగ్యంగా. ఆ వ్యంగ్యంలో హేళన కంటే బాధ ఉందని అనిపించింది నాకు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.